హైదరాబాద్ నుంచి సాగర్, నాగార్జున సాగర్ వెళ్ళే రోడ్డు ఇది. సాగర్ కాంప్లెక్స్. ఇక్కడ అడవి ప్రాంతం ఉంది. ఈ అడవి ప్రాంతంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి అక్కడి నుంచి ఇక్కడ దాకా రోడ్డు ఖాళీ ఉండడం వల్ల చిరు వ్యాపారస్తులు, గృహ నివాసులు వారి వారి యొక్క చెత్త తీసుకొచ్చి ఇక్కడ పడేస్తున్నారు. గత నాలుగైదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా కంప్లైంట్ రైజ్ చేసి జిహెచ్ఎంసీ నుంచి క్లీన్ చేపిస్తున్నాను. మనుషులకు కనీస అవగాహన రాహిత్యం వల్ల ఇట్లా చెత్త రోడ్ల మీద వేసి ఇగో ఇంత ఈ రాష్ట్ర రహదారిని మొత్తం కూడా చెత్తమయం చేసి దీనివల్ల ఇక్కడ ఈ చెత్త వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను చిన్నభిన్నం చేయడమే కాకుండా యావత్ సమాజాన్ని కూడా ఇగో ఈ రకంగా రోగాల పాలు చేస్తున్నారు. ఈ చెత్త వల్ల ఇక్కడ దోమలు, ఈగలు పుట్టుకొచ్చి డెంగ్యూ, మలేరియా ప్రబలించిపోతుంది. ప్లాస్టిక్, తడి, పొడి చెత్త అన్నీ క్లబ్ చేసేసి ఇక్కడ వేసిపోతారు. మురికి బాటిల్స్, కుళ్ళిపోయిన పండ్లు, చినిగిపోయిన పేపర్లు, థర్మాకోల్ బాక్సులు, అట్ట పేపర్లు మొత్తం కూడా ఇట్లా క్లీన్ చేస్తారు. జిహెచ్ఎంసీ వాళ్ళకి నేను రెగ్యులర్గా కంప్లైంట్ చేసి ఇది క్లీన్ చేపిస్తున్నాను. ఈ రకమైనటువంటి చెత్త ఇక్కడ ఉండడం వల్ల పోయే వచ్చిపోయే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని ఎట్లైనా చేసి కట్టడి చేయాలని గవర్నమెంట్ వాళ్ళని కోరుతున్నాను. రెగ్యులర్గా ఇదే రిపీట్ అవుతుంది. ఈ రకమైనటువంటి ఇబ్బంది వల్ల రాకపోకలు ఇబ్బంది అవుతున్నాయి. ఇంత పెద్ద రహదారి మీద ఇంత మురికి, ఇక్కడ అడవి ప్రాంతం ఉండడం వల్ల ఇక్కడ అడవి నాశనం అయిపోతుంది. మొత్తం హరితంగా ఉన్నటువంటి ఇది మొత్తం తోటగా చెత్తమయం అయిపోతుంది. చెత్త రోగం అని విస్తృతమైన ప్రచారం చేసినప్పటికీ మనుషులలో ఇంత మార్పు రావట్లేదు. పోతూ పోతూ ఆటోలల్లా, కార్లల్లా తీసుకొచ్చి ఇక్కడ సిటీ శివార్ ప్రాంతాలలో చెత్త వేసి పోతున్నారు. ఇది ఎంతవరకు అనేది ప్రజలు ఆలోచన చేయట్లేదు. పెద్ద పెద్ద స్కూళ్ళల్లో లక్షలు లక్షలు పెట్టేసి లక్ష లక్షలు పోసి హాస్పిటల్లో చూపించుకుంటారు. కానీ నూట యాభై రూపాయలకు, వంద రూపాయలకు భయపడి చెత్త రోడ్ల మీద వేస్తున్నారు. వీరిని ఏమనాలో ప్రజలు ఆలోచన చేయాలి. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఉపేక్షించవద్దు. బార్డర్లో ఉన్న టెర్రరిస్టుల కంటే వీళ్ళే ఎక్కువ ప్రమాదము. ఈ యావత్ ప్రపంచ దేశాన్ని, రాష్ట్రాన్ని ఈ రకంగా నాశనం చేస్తున్నారు. కాబట్టి వీరిపైన ప్రభుత్వం వెమ్మటే ఈ చెత్త పడేసే వారిని, బాధ్యత రహితంగా వ్యవహరించే వారిని ఆల్రెడీ ఇప్పటికే మనం పోరాటం చేసిన పోరాట ఫలితంగా మొన్ననే గవర్నమెంట్ స్పందించింది. ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దు. రోడ్లు, రహదారులు బడ్జెట్ కేటాయించకపోయినా కనీసం ఇట్లా బాధ్యత రహితంగా వ్యవహరించే వారిపైన కఠినంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందని కోరుకుంటున్నాను. మీ నరేష్ దండు, పర్యావరణ పరిరక్షణ సమితి చెట్టు అమ్మ chairman. Thank you so much. అదేవిధంగా కష్టపడి ఇక్కడ చెత్త తీస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులందరినీ కూడా త్వరలో సన్మానించబోతున్నాము. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.